హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ పూర్తి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఈ అంశంపై సందేహాలను నివృత్తి చేస్తూ ఏక్యూపీ పొందడానికి మీరు చేయవలసిన విషయాలను అయితే ఇప్పుడు నేను వివరిస్తాను. సో మనం ఇంతకుముందు వీడియోలో ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పెన్షనర్లకు సంబంధించినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో ఉన్న తేడాల గురించి అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ఎవరైనా వీడియోని చూడకపోతే ఒకసారి చూడండి, మన ఛానల్ అయితే అవైలబుల్లో ఉంది. సో ఏక్యూపీ గురించి అయితే తరచుగా అడిగిన ప్రశ్నలండి. కొంతమంది మిత్రులు కామెంట్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఏక్యూపీ పొందాలి అంటే ఏం చేయాలి, ఇది ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా వర్తిస్తుందా అనే ప్రశ్నల గురించి కొంతమంది ఎక్కువ మంది అయితే వీటి గురించి అయితే అడుగుతున్నారండి. సో ఇప్పుడు చూద్దాము. సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు AQP additional quantum of pension service మరియు ఫ్యామిలీ పెన్షన్ ఇద్దరికీ వస్తుందన్నమాట. అయితే దీనికి సంబంధించిన విధానాల్లో కొన్ని తేడాలు ఉన్నాయి. మొదటిది సర్వీస్ పెన్షనర్లకైతే వీరు ఏక్యూపీ పొందడానికి ప్రత్యేకంగా ఎటువంటి డాక్యుమెంట్స్ ట్రెజరీకి సమర్పించాల్సిన అవసరం లేదు. ట్రెజరీ సిస్టంలో వారి పుట్టిన తేదీ ముందుగానే నమోదు చేసి ఉంటుంది కాబట్టి 70 సంవత్సరాలు దాటిన తర్వాత 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాల వయసులో రావాల్సినటువంటి ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందన్నమాట సో సర్వీస్ పెన్షనర్లకి. ఇక ఫ్యామిలీ పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పాత పెన్షన్ పేపర్లలో పీపీఓ కొంతమంది ఫ్యామిలీ పెన్షన్ల పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవటం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల ఏక్యూపీ పొందడంలో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీ పొందడానికి ఏం చేయాలి అంటే, మరి వీరు ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీ సరిచూసుకొని లేదా మార్చుకోవడానికి క్రింది చర్యలను అయితే చేపట్టాలి. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రాలు అంటే బర్త్ సర్టిఫికేట్, మీరు పుట్టిన తేదీకి సంబంధించినటువంటి సరైన ధృవీకరణ పత్రాలను అంటే బర్త్ సర్టిఫికేట్ను మీ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించండి. రెండవది నోటరీ, సమర్పించిన డాక్యుమెంట్లను నోటరీ చేయించుకోండి. మూడవది ట్రెజరీలో సవరణ, ట్రెజరీ అధికారులు మీ పుట్టిన తేదీని సరిచేసి ఏక్యూపీ పొందడానికి మీకు సహాయం చేస్తారు. ముఖ్యమైన గమనిక, సరైన పుట్టిన తేదీని నమోదు చేసిన తర్వాతనే మీకు ఏక్యూపీ వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు వెంటనే చర్యలు తీసుకోవడం మంచిది.
ఇక అదనపు సమాచారం అండి. మీరు ఏ వయసులో ఎంత శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో తెలుసుకోవడానికి మీ ట్రెజరీ అధికారులను సంప్రదించండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మనకు తెలిసిన దాని ప్రకారంగా ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది 70 సంవత్సరాలు పూర్తి, సో 70 సంవత్సరాలు పూర్తి అయితే ఇదివరకు 10% వచ్చేదండి. సో దాన్ని 7%కి తగ్గించి ఉన్నారు. తర్వాత 75 సంవత్సరాలు పూర్తి లేదా 76వ సంవత్సరంలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు ఇదివరకు ఈ మేరకైతే మనకు 15% వచ్చేది. దీన్ని 12%గా అయితే తగ్గించి ఉన్నారు. సో ఈ విధంగా 80 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇట్లా 100 ఇయర్స్ పూర్తయిన తర్వాత మనకు 50% వరకు కూడా మనకు వచ్చే బేసిక్ పెన్షన్లో మరొక 50% అదనంగా వస్తుందన్నమాట. ప్రస్తుతం అయితే ఇలా ఉంది friends. Thank you for watching this video.